ఇంటర్ బోర్డును తప్పుదోవ పట్టించి విద్యార్థుల జీవితాలతో ఉన్నత అధికారులు చెలగాటం ఆడుతున్నారని టీపీజేసీ అధ్యక్షులు గౌరీ సతీష్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. 4 లక్షల మంది విద్యార్థులకు ఇంటర్ ప్రాక్టికల్ పరీక్ష ఉండగా ఇంతవరకు హాల్ టికెట్లు ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు. సీఎంఈఓ అధికారులు లేనిపోని విధానాలు తీసుకువచ్చి కాలేజీ ల్యాబ్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనడం ఏంటని సతీష్ నిలదీశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఆయన కోరారు. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
పైన మీరు పోరాటం చేయండి అని చెప్పి ప్రేరేపించే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి బోర్డు సెక్రటరీ గారు, అదే రకంగా ఐఏఎస్ ఉన్నతాధికారి అయినటువంటి ఒకరికి ప్రభుత్వం పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతారాహిత్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి గ్రహించాలని చెప్పి కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో 207 కళాశాలలకు ఈ ప్రజాప్రభుత్వం అవకాశం కల్పించినప్పటికీ మరుసటి రోజు నుంచే, ఆ రోజు నుంచే అనుబంధ గుర్తింపు ఫీజును